రీసెంట్గా నేరుగా ఓటీటీలో రిలీజ్కి వచ్చిన చిత్రాల్లో తమిళ చిత్రం కుడుంబాస్థాన్ కూడా ఒకటి. స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ జీ ఐదులో రిలీజ్కి వచ్చిన ఈ చిత్రం ఎలా ఉందో సమీక్షలో చూద్దాం రండి. కథ. ఇక కథలోకి వస్తే, నవీన్ మణికందన్ ఒక చిన్నపాటి మిడిల్ క్లాస్ యువకుడు తాను ప్రేమించిన అమ్మాయి నీలా సాన్వి మేఘన ని రిజిస్టర్ మ్యారేజ్ చేసుకొని ఒక హ్యాపీ లైఫ్ లీడ్ చేస్తాడు. కానీ ఒక్కసారిగా తన లైఫ్ తలకిందులు అయిపోతుంది. ఆర్థిక ఇబ్బందులతో అప్పులు పాలు అయిపోతాడు. అయితే తన జీవితం సడెన్గా ఎందుకు ఇలా అయిపోయింది? తాను చేసిన అప్పుడు తీర్చగలుగుతాడా? తనని ఇలా ఇబ్బంది పడేలా చేసింది ఎవరు? ఈ సమస్యలు అన్నిటి నుంచి తాను బయటకి వచ్చాడా లేదా అనేది తెలియాలి అంటే ఈ చిత్రాన్ని చూసి తెలుసుకోవాలి. ప్లస్ పాయింట్స్. జై భీమ్ నటుడు మణికందన్ మంచి టాలెంట్ కలిగిన నటుడు. చాలా ఈజ్తో నాచురల్ నటనతో ఇంప్రెస్ చేస్తాడు. ఇంట్రెస్టింగ్ ఈ సినిమాలో కూడా తనదైన పెర్ఫార్మెన్స్ని అందించాడు అని చెప్పవచ్చు. తన పాత్ర చాలా మందికి కనెక్ట్ అయ్యేలా ఉంటుంది. అందులోని బ్యూటిఫుల్ ఎమోషన్స్ని తాను బాగా పండించాడు. ఇక నటుడు గురు సోమసుందరం తన పాత్రలో షైన్ అయ్యారు అని చెప్పవచ్చు. సినిమాలో పలు సన్నివేశాలని తన హ్యూమర్తో ఎంజాయ్ చేసే విధంగా మార్చారు. మెయిన్గా తనపై ఇంటర్వెల్ సీక్వెన్స్ తనపై భలే అనిపిస్తుంది. ఇక నటి సాన్వి మేఘన డీసెంట్ రోల్లో మంచి నటన కనబరిచింది. ఇక వీరితో పాటుగా మిగతా నటీనటులు తమ పాత్రల పరిధి మేరకు బాగా చేశారు. మైనస్ పాయింట్స్. ఈ సినిమాలో అక్కడక్కడా మంచి కామెడీ కనిపిస్తుంది, కానీ ఈ మూమెంటం పూర్తి స్థాయిలో కొనసాగితే బాగుండు అనిపిస్తుంది. కొంతమేర సినిమా స్లోగా సాగుతున్నట్టుగా అనిపిస్తుంది. దీంతో అక్కడక్కడా ఆడియన్ పక్కదారి పట్టవచ్చు. అలాగే సినిమాలో ఎమోషనల్ పార్ట్ కూడా ఇంకా బెటర్గా చేయాల్సి ఉంది. ఉన్న ఎమోషనల్ డెప్త్ సరిపోనట్టు అనిపిస్తుంది. అలాగే హీరోయిన్ రోల్ కూడా లిమిటెడ్ గానే అనిపిస్తుంది. తన పాత్ర ఇంకా బెటర్గా షేప్ అవుట్ చేసేందుకు ఆస్కారం ఉంది, కానీ ఎందుకో మిస్ చేసినట్టు అనిపించక మానదు. అలాగే సినిమా తెలుగు డబ్బింగ్ ఇంకా బెటర్గా చేసి ఉంటే అది సినిమాని ఇంకా నాచురల్గా మార్చి ఉండవచ్చు. తెలుగు డబ్బింగ్ ఈ సినిమాలో అన్ని పాత్రలకి అంత నాచురల్గా క్లిక్ కాలేదు. ఇక మొత్తంగా చూసుకున్నట్టయితే ఈ కుడుంబాస్థాన్ ఒక డీసెంట్ కామెడీ ఎంటర్టైనర్ అని చెప్పవచ్చు. మెయిన్గా మణికందన్ సహా నటుడు గురు సినిమాలో అలరిస్తారు. అలాగే కొన్ని ఎమోషన్స్ కూడా బాగున్నాయి. కానీ అక్కడక్కడా కథనం స్లోగా ఉంది. వీటిని పక్కన పెడితే జీ ఐదులో ఈ చిత్రాన్ని ఫ్యామిలీతో ఒకసారి చూసి ఎంజాయ్ చేయవచ్చు. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ రేటింగ్ మూడు బై ఎనిమిది.